Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ముస్లిం మైనార్టీలకు చెందిన వక్స్ బోర్డు ఆస్తులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాపాడాలని, అన్యక్రాంతమైన వక్స్ బోర్డు భూములను అక్రమార్కుల నుండి తిరిగి స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ముస్లిం ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు జియావుల్ హక్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్రంలో తొమ్మిది వేల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు మొత్తం దేశం మొత్తం మీద ఉన్నాయి. మరి ఈ యొక్క భూముల్ని కాపాడడానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము పంతొమ్మిది వందల యాభై రెండులో వక్ఫ్ బోర్డు సంస్థను ఏర్పాటు చేసింది.
బుధవారం ఆయన థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ నందు ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత కాంగ్రెస్ పార్టీ పాలనలో, తెలుగుదేశం పార్టీ పాలనలో ముస్లిం మైనార్టీల హక్కులను సాధించేందుకు పోరాటాలు చేయడం జరిగిందని, ఆ ప్రభుత్వాలు ప్రత్యేక జీవోల ద్వారా ముస్లిం మైనార్టీలకు చెందిన ఆస్తులను కాపాడడం జరిగిందని, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించారని, వ్యతిరేక వర్గం కోర్టుల ద్వారా రిజర్వేషన్ చట్టాలను అడ్డుకోవడం జరిగిందని వ్యాఖ్యానించారు.
ఆ వక్ఫ్ బోర్డు సంస్థ ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో, వక్ఫ్ భూమి అంటే ఆ భూమి అల్లా కోసం దానం చేసింది, అది కేవలం అల్లాకి మాత్రమే చెందుతుంది. మరియు కొన్ని సందర్భాల్లో ముస్లిం మైనార్టీల బిడ్డల భవిష్యత్తు కోసం, అంటే ఒకరు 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 సొంతానికి ఉపయోగించకుండా ఆ కమ్యూనిటీకి ఉపయోగపడే ఒక ఉద్దేశం కోసం గతంలో మా పూర్వీకులు ఆ వక్ఫ్ బోర్డు భూములను దానం చేశారు. మరి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము ఈ వక్ఫ్ బోర్డు భూములన్నీ కాజేయాలనే ఒక దురుద్దేశంతో కుట్ర పన్నుతుంది.
ప్రస్తుత కూటమి ప్రభుత్వం మా హక్కులను, రిజర్వేషన్లను యథాస్థితిగా కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని వక్స్ బోర్డులను సంస్థను కాపాడాలని, అన్యక్రాంతమైన భూములను తిరిగి స్వాధీనం చేసుకోవాలని, ఉమ్మడి రాష్ట్రంలో ఆస్తులు ఉన్నాయని, విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలోని బోర్డు ఆస్తులు పంపకాలు జరగలేదని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని, అందుకు అనుకూలంగా ప్రస్తుత బోర్డు చైర్మన్ గా ఉన్న టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు వక్స్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ముస్లిం మైనార్టీల హక్కులు సాధించాలని ఆయన కోరారు.
గతంలో కూడా ఈ వక్ఫ్ బోర్డు భూమిని అమెండ్మెంట్ పేరుతో సుమారు నలభై ఆరు అంశాల్ని, అంటే ఆ అంశాల్ని పెట్టి దాంట్లో దాంట్లో మార్చాలి, వక్ఫ్ బోర్డు యొక్క చట్టాన్ని మార్చాలి. వక్ఫ్ బోర్డు చట్టంలో ఎవరి ప్రైవేటు భూముల మీద కూడా దావా వేసి ఆ భూములు మావి అని వక్ఫ్ బోర్డు చెప్పితే అవి వాళ్ళవే అవుతాయని ఒక తప్పుడు ప్రచారం చేసి ఈరోజు దేశం మొత్తం మీద ప్రజల్లో అనుమానం తీసుకొచ్చేశారు. అలాంటి సందర్భం ఎక్కడ లేదు. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రతి భూమి ప్రతి అంచు కూడా అది వక్ఫ్ బోర్డుకి చెందినదైతే ప్రభుత్వమే గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసి దాని టైటిల్ డీడ్ నెంబర్లు కూడా మెన్షన్ చేసి దాంట్లో ఆర్ఎస్ఆర్లో డైక్లాయిడ్లో కూడా దాంట్లో ఎక్కించి ఆ ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో దాన్ని నోటిఫై చేశారు.
జిల్లా పరిధిలో వక్స్ బోర్డు కార్యాలయంలో అధికారుల కొరత నెలకొన్న ఉందని, రాష్ట్ర ప్రభుత్వం వక్స్ బోర్డు చైర్మన్ అధికార యంత్రాంగాన్ని నియమించాలని ఆయన కోరారు. రాష్ట్ర వక్స్ బోర్డు చైర్మన్ గా మా చిన్ని మేయర్ అబ్దుల్ అజీజ్ ను నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
అలాంటి భూములు మాత్రమే వక్ఫ్ బోర్డు భూములని మనం చెప్పుకుంటాం. అయితే కొన్ని డీడ్ అన్నోటిఫైడ్ భూములు ఉన్నాయి, వాటిలో కూడా కోర్టులో మనం ఛాలెంజ్ చేస్తున్నాం.
అబ్దుల్ అజీజ్ సమర్థతను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని కొనియాడారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్రంలో తొమ్మిది వేల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు మొత్తం దేశం మొత్తం మీద ఉన్నాయి. మరి ఈ యొక్క భూముల్ని కాపాడడానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము పంతొమ్మిది వందల యాభై రెండులో వక్ఫ్ బోర్డ్ సంస్థని ఏర్పాటు చేసింది. ఆ వక్ఫ్ బోర్డ్ సంస్థ ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో, వక్ఫ్ భూమి అంటే ఆ భూమి అల్లా కోసం దానం చేసింది.
అది కేవలం అల్లాకి మాత్రమే చెందుద్ది. మరియు కొన్ని సందర్భాల్లో ముస్లిం మైనారిటీల బిడ్డల భవిష్యత్తు కోసం, అంటే ఒకరు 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 సొంతానికి ఉపయోగించకుండా ఆ కమ్యూనిటీకి ఉపయోగపడే యొక్క ఉద్దేశం కోసం గతంలో మా పూర్వీకులు ఆ వక్ఫ్ బోర్డు భూములు దానం చేశారు. మరి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము ఈ వక్ఫ్ బోర్డు భూములన్నీ కాజేయాలని ఒక దురుద్దేశంతో కుట్ర పన్నుతుంది. గతంలో కూడా ఈ వక్ఫ్ బోర్డు భూమిని అమెండ్ బిల్ పేరుతో సుమారు నలభై ఆరు అంశాల్ని, అంటే ఆ అంశాల్ని పెట్టి దాంట్లో దాంట్లో మార్చాలి, వక్ఫ్ బోర్డు యొక్క చట్టాన్ని మార్చాలి, వక్ఫ్ బోర్డు చట్టంలో ఎవరి ప్రైవేటు భూముల మీద కూడా దావా వేసి ఆ భూములు మావి అని వక్ఫ్ బోర్డు చెప్పితే అవి వాళ్ళవే అవుతాయని ఒక తప్పుడు ప్రచారం చేసి ఈరోజు దేశం మొత్తం మీద ప్రజల్లో అనుమానం తీసుకొచ్చేశారు. అలాంటి సందర్భం ఎక్కడ లేదు. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రతి భూమి ప్రతి అంచు కూడా అది వక్ఫ్ బోర్డుకి చెందినైతే ప్రభుత్వమే గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసి దాని టైటిల్ డీడ్ నెంబర్లు కూడా మెన్షన్ చేసి దాంట్లో ఆర్ఎస్ఆర్లో డైక్లాయిడ్లో కూడా దాంట్లో ఎక్కించి ఆ ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో దాన్ని నోటిఫై చేశారు. అలాంటి భూములు మాత్రమే వక్ఫ్ బోర్డు భూములని మనం చెప్పుకుంటాం. అయితే కొన్ని డీన్ అన్నోటిఫైడ్ భూములు ఉన్నాయి, వాటిలో కూడా కోర్టులో మనం ఛాలెంజ్ చేస్తున్నాం. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వము రేపు పార్లమెంట్లో ప్రవే బిల్లులు ప్రవేశపెడుతుంది. ఎందుకంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ను చేంజ్ చేయాలి, దాంట్లో ఉన్న యొక్క హక్కులు ఏదైతే దాంట్లో చట్టాలు ఉన్నాయో, దాంట్లో యొక్క వక్ఫ్ బోర్డు అధికారులకు అధికారాలు ఉన్నాయో వాటిని మార్చాలని ఒక దురుద్దేశం. అంటే ఇప్పుడు ఏదైతే వక్ఫ్ బోర్డు యొక్క శాఖలో ముస్లిం మైనారిటీలు ఆ యొక్క శాఖ అధికారులుగా చలామణి అవుతున్నారు. ఈ బిల్లు కానీ ఒకవేళ అమల్లో వస్తే ఆ యొక్క అధికారులను కూడా ముస్లిమేతరులను కూడా నియమించేదానికి ఒక కుట్ర పన్నించేదానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పన్నాగం చేస్తుంది. దాంట్లో దానికోసం మనం పూర్తిగా ఖండిస్తున్నాం. అయితే ముస్లింలు ముస్లింలే కొన్ని వేల మంది ఈరోజు ఐఏఎస్ చదివిన వాళ్ళు మన దేశంలో ఉన్నారు. కొన్ని లక్షల కోట్ల ముస్లింలు ఈరోజు విద్యావంతులు ఉన్నారు. వారందరినీ ఈ యొక్క శాఖలో ఏర్పాటు చేసి ఈ యొక్క శాఖలో ఏదైతే వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ అయినా, రికార్డ్ అసిస్టెంట్ అయినా, ఇంకా ఆఫీస్ అసిస్టెంట్ అయినా ఆ యొక్క శాఖలో ముస్లింలను కేటాయించి వారిని మనసు పెట్టి వాళ్ళు పనిచేసే ఒక అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం, అలాంటి చట్టాలు మీరు తీసుకురాబాకండి. దయచేసి మా పూర్వీకులు మా బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ఈ ఈ యొక్క వక్ఫ్ భూముల్ని దానం చేశారు, అందరికీ తెలిసిన విషయమే. దా ఆ యొక్క భూముల్ని మనం ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా మసీదులు, దర్గాలు, మదరసాలు, ముసాఫిర్ ఖానాలు వాటన్నింటికి ఏ విధంగా తోడ్పడతాయి, వాటి మీద వచ్చే రెవెన్యూలు. ఇప్పుడు ఒక మీకు ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ ఉంది. రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ అక్కడ అక్కడ మైనార్టీ మంత్రి బీజెడ్ జమీర్ గారు ఉన్నారు. ఆయన వంద వంద కాలేజీలు వక్ఫ్ బోర్డు భూముల్లో కట్టడం స్టార్ట్ చేశారు. అక్కడ ముస్లిం మైనార్టీలకే కాకుండా ఇతర కమ్యూనిటీ వాళ్లకు కూడా ఉచిత విద్య ఇచ్చేదానికి ఆయన పెద్ద యొక్క సంస్థని ఏర్పాటు చేసి వక్ఫ్ బోర్డు భూముల మీద నిర్మాణం చేస్తున్నారు. ఆ యొక్క డబ్బులు కూడా వక్ఫ్ బోర్డు డబ్బులే. ఇలాంటి చర్యలు ఈరోజు ప్రతి రాష్ట్రంలో చేయాలి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం కూడా ఏదైతే కర్ణాటకలో ఏ విధంగా మైనార్టీల బిడ్డల వాళ్ళ యొక్క చదువు కోసం వాళ్ళు చేస్తున్న యొక్క ప్రయత్నాలు, కాలేజీలు ఏర్పాట్లు చేయడం, వారికి వేరే యొక్క వేరే యొక్క శాఖలో ఎగ్జామ్స్లు రాయాలి, ఐఏఎస్, ఐపీఎస్ వాటిని కూడా ఫ్రీగా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి దాని వాళ్ళకు అర్హత కలిగించే విధంగా అక్కడ ప్రభుత్వము డబ్బులు ఖర్చు పెడుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చేయాలి, ఇతర రాష్ట్రాల్లో కూడా చేయాలి. ఎందుకంటే ఈరోజు దర్గాల మీద, మసీదుల మీద కొన్ని కోట్ల డబ్బులు రెవెన్యూ ఈరోజు వక్ఫ్ బోర్డుకు వస్తుంది. అవన్నీ డబ్బులతో మైనార్టీ బిడ్డలు ఖర్చులు చేయాలి. గతంలో కేంద్ర ప్రభుత్వం మైనారిటీ బిడ్డల యొక్క స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ ఫీజులు తొలగించడం మనం చూసాం. మరియు వారు ఇవ్వాల్సిన అవసరం మన అంత స్థితిగతులు లేదు. మన యొక్క వక్ఫ్ బోర్డు భూముల మీద వచ్చే రెవెన్యూని మనం సరిగా ఉపయోగిస్తే ఈరోజు ముస్లిం బిడ్డలలో ఒక్కరు కూడా పేదవారు ఉండే సమస్య ఉండదు. కావున ఈరోజు ఇవన్నీ చేయాలంటే ఇక్కడ ప్రధాన సమస్య ఏదంటే ఇక్కడ పనిచేసే వాళ్ళ స్టాఫ్ తక్కువ ఉంది. ఇప్పుడు మన జిల్లాకు ఒక్క వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ మాత్రమే, ఆయనకు అసిస్టెంట్ లేదు, రికార్డ్ అసిస్టెంట్ లేదు, టైపిస్ట్ లేదు, కంప్యూటర్ ఆపరేటర్ లేదు, మొత్తం ఆయన చూసుకోవాలి. అది ఎలా కుదరద్ది? ఇలా మే ఇలా మనం ప్రభుత్వం దాని యొక్క దాని మీద చర్యలు తీసుకొని ఆ యొక్క స్టాఫ్ని పెంచి సరిగా దాని మీద ధ్యాన ధ్యాన ధ్యాస పెడితే ఈరోజు మన నెల్లూరులో ప్రత్యేకంగా మాగుంట లేఅవుట్లో ఎన్నో కొన్ని వందల ఎకరాలు మావి అన్యాక్రాంతి అయిపోయాయి. దాంట్లో మన కోర్టులలో కూడా కేసులు జరుగుతున్నాయి. వాటి మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. అదేవిధంగా మన జిల్లాలో ఉదయగిరిలో అయినా, ఇటు కావలిలో అయినా, ఇటు నాయుడుపేటలో అయినా, ఇటు కోటా వాకాడ్లో, ఇంకా నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాలలో ఎన్నో వందల ఎకరాలు అన్నాక్రాంతం అయిపోయాయి. వాటిని తిరిగి వక్ఫ్ బోర్డు సాధించుకొని దాని మీద వచ్చే రెవెన్యూ మన బిడ్డల కోసం ఖర్చు పెడితే ఈ బిడ్డల యొక్క భవిష్యత్తు మెరుగుపడితే ఈ దేశం కూడా మెరుగుపడినట్టే. అది మీరు ఆలోచించాలి. కావున ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, దయచేసి చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రవేశపెట్టే బిల్లును మీ ఎంపీలతో దాన్ని తిరస్కరించాలి, మీ మద్దతు ఉపసంహరించుకోవాలని మేము మీకు కోరుతున్నాం.
గత టీడీపీ గవర్నమెంట్లో ఆ మసీదుల పునర్నిర్మాణం కోసం, శిథిలమైన మసీదుల కోసం ఆ నిధులను కేటాయించడం జరిగింది అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో.
అవును అవునవును.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, అందులో టీడీపీ మెజార్టీ సీట్లు సాధించింది. ఇప్పుడు మీ అదే ప్రతిపాదనని ఇప్పుడు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలుగుతారు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉండిందో మసీదులకు అందరికీ రంజాన్ నెల ప్రత్యేకంగా మరమ్మతుల కోసం సుమారు ఇరవై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఇచ్చారు. అవి ఉచితంగా ఇచ్చారు. గతంలో మా బ్రహ్మాండంగా మసీదుల్ని ఎంతో బాగా మనం దాంట్లో డెవలప్ చేసుకున్నాం. మరి ఇమాం మౌజన్లు కూడా జీతాలు ఇస్తున్నారు. మరి సుమారు ఒక పది నెలల నుంచి ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం కూడా ఇవ్వడం లేదు. మరి ఈరోజు గత ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మసీదుకి ఐదు వేలు ఖర్చులకని ప్రతి నెల ఇస్తారని ప్రతిపాదన కూడా పెట్టారు. అది కూడా ఇప్పుడు దాకా అమలు కాల. కావున మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాం, గతంలో ఏ విధంగా అయితే మీరు మసీదులకు మరియు మదరసాలకు డబ్బులు నిధులు కేటాయించారో దానికి ఇంకా మంచి తరహాలో ఇంకా ఎక్కువ శాతం డబ్బులు కేటాయించాలని మనం కోరుతున్నాం.
గత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ముస్లింస్లకు విద్యార్థుల భవిష్యత్తు కోసం four point seven percent reservation కల్పించారు. అది అసెంబ్లీలో కూడా చట్టం చేశారు, తీర్మానం చేసి పంపించారు.
తీర్మానం చేసి
దీని మీద మీ స్పందన ఏంటి?
గతంలో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన ముస్లింల కోసం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఇది మెయిన్గా విద్యార్థుల భవిష్యత్తు కోసం, మళ్ళీ విద్యలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, ఉపాధిలో కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేదాన్ని. మరి అది ఇప్పుడు దాకైతే అమల్లో ఉంది. అప్పుడు కొందరు వ్యక్తులు దుష్ట శక్తులు దాంట్లో కోర్టులో వేయడం, ఇది మతపర రిజర్వేషన్లు ఇవ్వకూడదని కోర్టులో వేయడం జరిగింది. ఆ కోర్టులో కూడా కేసు సుప్రీంకోర్టులో జరుగుతుంది. మనం ఈ వచ్చే రం రంజాన్ నెల వస్తుంది తొందరలో, మనం అల్లగాడ దువా చేస్తున్నాం. ఆ కేసు కొట్టకూడదు, రిజర్వేషను రద్దు చేయకుండా దాన్ని కొనసాగించాలి అని మేము కోరుతున్నాం.
వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ ఎన్నికైన సందర్భంగా మీ స్పందన.
మన మాజీ నెల్లూరు నగరం మేయరు మరియు ప్రస్తుత జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారిని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ చేయడం ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఆయన ఆయన ఉద్దేశం అయితే సూపర్ ఉంటుంది ఆయన యొక్క ఆలోచనలు. ఆయన పెద్ద మేధావి, విద్యావేత్త కాబట్టి అన్నింటి ప్రతి ఒక్కటిది కూడా ఆయన గమనిస్తూ దాని సరైన సరైన సమయంలో నిర్ణయాలు తీసుకుంటాడు. గతంలో మనం నెల్లూరు నగరపాలక సంస్థని ఎట్లా పరిగెత్తించారో మనం చూసాం. ఏ విధంగా అంటే మేయర్ అనే ఎలా ఉండాలనేది ఆయన చూసి ప్రజలందరూ చూసి ఆ మేయర్ అంటే ఇంత పెద్ద అధికారాలు ఉంటాయనేది కూడా గతంలో మనం ఒకటి తెలిసి తెలుసుకోలేకపోయాం. మరి అదే విధంగా ఇప్పుడు కూడా ఆయన మీద మనం ఆశిస్తున్నాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు మీద కూడా ఈ రాష్ట్రంలో ఎంతో వక్ఫ్ బోర్డు ఉన్న యొక్క దాంట్లో ఉండే యొక్క ఉద్యోగస్తులు వారి వల్ల ఏ విధంగా వక్ఫ్ బోర్డు నాశనం అవుతుంది, నష్టపోతుంది, అది అందరికి తెలిసిన విషయం. అంటే వక్ఫ్ బోర్డులో ఉండే యొక్క ఉద్యోగస్తులు వారు స్వతహాగా నిర్ణయాలు తీసుకునే యొక్క అధికారాలు వారికి లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంలో ఉండే యొక్క శాసనసభ్యులు, మంత్రులు వారి ఒత్తిడిలోనే పనిచేస్తారు. మరి ఈరోజు అజీజ్ గారు వచ్చిన తర్వాత ఆ అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన కేవలం చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరి మాట వినే ప్రసక్తి లేదు. మరియు గతంలో ఎన్నో భూములు వందల ఎకరాలు ప్రత్యేకంగా రాజకీయ నాయకుల హస్తగతంలో ఉన్నాయి, వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నారు. మరియు ఆ రాజకీయ నాయకులు మరియు టీడీపీ నాయకుల చేతుల్లో కూడా ఉన్నాయి. వారి నుంచి ఆయన తీసుకోగలుగుతాడా? మొన్న ఒక పది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారిని అజీజ్ గారు కలవడం జరిగింది, ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్య అంశాలు ఏం చెప్పారు? మన తెలంగాణ నుంచి యాభై కోట్లు మనకు రావాల్సి ఉంటుంది, అవి మీరు తేవండి అని చంద్రబాబు నాయుడు గారికి ఆయన చెప్పడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నుంచి ఎప్పుడైతే మన రాష్ట్ర విభజన జరిగిందో, మన పాలన అంతా హైదరాబాద్ నుంచి మన నెల్లూరుకి ఆంధ్రప్రదేశ్ తీసుకువచ్చేసారు అమరావతికి. అప్పటి నుంచి పెండింగ్ ఉన్న ఎన్ని కొన్ని వందల ఫైల్స్ కూడా తెలంగాణ యొక్క వక్ఫ్ బోర్డు కార్యాలయంలో మన రాష్ట్ర యొక్క ఫైల్స్లు అక్కడే ఉన్నాయి, అవి కూడా తేలేకపోయారు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఈయన మన అజీజ్ గారు ముప్ప అరవై వే ఏడు వేల ఎకరాలు రాష్ట్రంలో ఉంటే ముప్పై వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయాయి. వాటిని మరీ మనం తీసుకురావాల్సిన, మన అధికారంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. మరి ఈరోజు అజీజ్ గారు అనుకుంటే సరైన అక్కడ కూర్చొని అమరావతిలో వక్ఫ్ బోర్డు ఆఫీస్లో ఇవన్నీ సరిదిద్దగలుగుతారు. మరి ఆయన రాజకీయంలో ఉన్న ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్న శాసనసభ్యులు, మంత్రులు వాళ్ళ మాట వాళ్ళ ఒత్తిడితో ఏవైనా అన్యాక్రాంతం చేస్తారా అని ఒక అనుమానం కూడా ఈరోజు ప్రజల్లో ఉంది. నిజంగా ఆయన అనుకుంటే ఇవన్నీ సరిదిద్దగలిగే యొక్క శక్తి సామర్థ్యాలు అజీజ్ గారి దగ్గర ఉంది. ఇప్పుడు డీమార్ట్ కాడ ఎనిమిది ఎకరా డెబ్బై ఏడు సెంట్లు సుమారు మూడు సంవత్సరాల నుంచి కోర్టు కేసు నడుస్తుంది, స్టే కూడా తీసుకువచ్చాం.
మరి ఈరోజు సరైన ఆధారాలు కార్పొరేషన్ దగ్గర లేదు. వాళ్ళు ఈ రోజు దాకా కూడా మనకు ఒక కోర్టులో ఒక పేపర్ కూడా వేసిన సందర్భం లేదు. మేము వేసాం కాగితాలన్నీ మావి అని. ఈ వేసిన తర్వాత న్యాయశాఖ మాకు స్టే ఇచ్చింది. మూడు సంవత్సరాలు అయినా కూడా వాళ్ళు ఒక కాగితం ముక్క కూడా వేయని పరిస్థితి. అంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. అదేవిధంగా ఎన్నో ఆస్తులు మనం ఒక ఈజీగా మనం చేతులు తీసుకునే అవకాశం ఉంది. అవి అజీజ్ గారు తలుచుకుంటే ఖచ్చితంగా అవుద్దని మేము ఆశిస్తున్నాం.